హాయ్ ఫ్రెండ్స్, కాకరకాయ కర్రీ చేదు లేకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇక్కడ కాల్ కిలో కాకరకాయలు తీసుకున్నాను. పైపులు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోండి. దీనికి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కాకరకాయలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసి కాకరకాయలను కొంచెం వరకు ఒక ఫైవ్ మినిట్స్ అనేది కుక్ చేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత వాటర్ను కాకరకాయను సపరేట్ చేసి కాకరకాయల్లో ఉండే వాటర్ను ఇలా చేతితో చిదిమేసేయండి. దీనిలో ఉండే చేదు మొత్తం పూర్తిగా వెళ్ళిపోతుందండి. అప్పుడే కాకరకాయ కర్రీ అనేది చేదు లేకుండా ఉంటుంది. మిక్సీ జార్లో వెల్లుల్లి రెమ్మలు, కొంచెం బెల్లము, ఒట్టి కొబ్బరి తురుము, ధనియా పౌడరు, ఒక స్పూన్ జీలకర్ర, వేయించుకున్న పల్లీలు, రెండు స్పూన్ల కారం పొడి. కారం పొడి కొంచెం ఎక్కువ యాడ్ చేయండి. కాకరకాయ కర్రీ అనేది కొంచెం చేదు లేకుండా ఉంటుంది టేస్టీగా. కడాయిలో ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు రెమ్మలు, ఆనియన్స్, టమోటోలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కాకరకాయ ముక్కలు అనేవి యాడ్ చేయండి. కొంచెం పసుపు వేసి మరలా ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసుకోండి. యాజ్ it is బీరకాయ కర్రీ లాగే ఉంటుందండి ఈ కాకరకాయ కర్రీ. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము దీనిలోకి చింతపండు పులుసు అనేది యాడ్ చేసుకుని కాకరకాయను ఉడికించినట్లయితే దీనిలో ఉండే చేదు అనేది పూర్తిగా వెళ్ళిపోతుందండి. మేము మనం బెల్లం యాడ్ చేసాం కనుక చేదు అనేది ఉండదండి కాకరకాయ. కొంచెం వాటర్ అనేది యాడ్ చేసి కొంచెం సాల్ట్ వేసి మరలా ఒకసారి ఇలా కలుపుకొని ఉడికిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడిని కూడా యాడ్ చేయండి. మనకు ఎంత వాటర్ కావాలో అంత యాడ్ చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సింపుల్గా కాకరకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. దీనికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching.